Welcome to Aruna channel. Aithiraju అని పేరే యాడ్ చేసుకున్న ఈ మధ్యనే ఇంటి పేరు. ఈరోజు నేను దోసకాయ రోటి పచ్చడి, పచ్చి దోసకాయ రోటి పచ్చడి చేసుకుంటా. నేను ఎట్లా చేసుకుంటున్నా మీరు చూడండి. మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భలే టేస్ట్ ఉంటుందండి ఇది. ఇది పొట్టు గీక్కుందాం. పొట్టు గీకేది మాకు తెలియదా అంటారేమో, అంటే ప్రాసెస్ ప్రకారం చూపిస్తున్నా అంతే. యూట్యూబ్ గాడు కరుణిస్తాడేమో అని. ఇదంతా ఇట్లా పొట్టు రిమూవ్ చేసుకున్నాక పొట్టు మొత్తం గీకేసుకున్నాం కదా, ఇప్పుడు కోసుకున్నాం. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ తీయ చూడొద్దు కదా, తీయ చూడాలి కదా. సూపర్ తీయ అయింది. ముక్కలు మొత్తం ఇట్లా కోసేసుకుందాం. ముక్కలన్నీ కోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అరుణ ఛానల్. ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మూకుడు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అరపావంతా నూనె పోసుకుందాం. జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు, కొన్ని నువ్వులు అన్నీ ఏగినాయి కదా, బంద్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి రోట్లో వేసి దంచేసుకుందాం రండి. ఈ నువ్వులు, ధనియాలు ఇవన్నీ నూనెలో వేపుకున్నాం కదా, ఇవన్నీ రోట్లో వేసుకుందాం. వీటిని మెత్తగా చేసుకుందాం. అవి మెత్తగా దంచుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసిన తర్వాత ఎల్లిపాయలు, దొడ్డుప్పు, ఎల్లిపాయలు కారం అన్నీ దంగినాయి కదా. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు మంచిగా రోలు కింద నగలగట్టుకోవాలి ఇట్లా. ఎంత రుచి ఉంటుందంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బా స్మెల్ మాత్రం అదిరిపోయింది. ఎందుకంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, నువ్వులు, ధనియాలు అయిపోయింది కదా. తాలింపు వేసేసుకుందాం. ఎంత సింపుల్ చూడండి, ఎంత రుచి ఉంటుందో చెప్పలేము అసలు, తింటే తెలుస్తుంది. మొత్తం ఊడ్చేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు మోకుడు పెట్టుకున్నాం కదా, అదే మోకుల ఒక పావు నూనె పోసుకొని ఆవాలు, చిత్తగొట్టుకున్న ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. కరువు ప్రాంతం కదా కరివేపాకు ఇప్పుడు నాకు, అందుకని అట్లా బంద్ చేసుకున్నాం. ఇక ఇంగువ, పసుపు, నూనె కొంచెం ఎక్కువ అయిందనుకుంటా. ఓకే, ఇప్పుడు దోసకాయలా పోసేసుకుందాం. ఇప్పుడు మన పచ్చళ్ళ పోసేసుకుందాం.
పచ్చడి రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూసిరు కదా రోటి పచ్చడి ఎంత ఈజీగా అయిపోయిందో. ఎన్ని ఖర్చు పెట్టినా ఇంత టేస్ట్ దొరుకుతుందా? రోటి పచ్చళ్ళ రుచే వేరు. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్నీ ట్రెడిషనల్, ఇది మనకు అనరాదు కానీ ట్రై చేస్తా, నాకు ఒకసారి రావు, స్టక్ అయిపోతాయి. సాంప్రదాయకమైన రోటి పచ్చళ్ళు చేస్తే ఎక్కువ నేను సపోర్ట్ చేయండి. ఓకేనా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వేడి వేడి అన్నం వేసుకొని ఒక ముద్ద తింటే ఎంత టేస్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు కలపాలి కానీ కలిపితే ఈ నూనె అంతా చెదిరిపోతుందని వంచుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఒక ముద్ద వేడి అన్నం వేసుకొని తిందాం. అన్నం కూడా వేడి వేడిగా కాలుతుంది, అందుకనే వేయలేకపోతున్నా. ఓకేనా? మీరు మాత్రం నచ్చితే దోసకాయ పచ్చడి చేసుకొని చూడండి. మీరు ఎట్లా చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుందండి. నేను అన్నీ పాతకాలపు రోటి పచ్చళ్ళే చూపిస్తా కదా, ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూసి, ధనియాలు నువ్వులు యమ టేస్ట్ ఇస్తాయి దీనికి. నేను చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము కూడా ఇట్లనే చేస్తాం అరుణ, ఇందులో ఏమి లేదన్నా అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? మీకు చూపించడానికి నేను కొంచెం అంత అన్నం వేసుకున్నాను. కొంచెం అంత అంటే ఇంక ఇప్పుడు ఎంత తింటున్నా అంత. ఆ పొగలకు కెమెరా మబ్బు అవుతుంది కదా.